నా రాక్షసుడు ఎపిసోడ్ 74. నిన్ను అంటూ ఫ్రూటీకి అందకుండా పెట్టి తనకి చెక్కిలి గింతలు పెట్టడం మొదలుపెట్టాడు. ఇక ఫోన్ తీసుకునే మాట పక్కన పెట్టేసి విక్కీ నుంచి తప్పించుకునే ప్రయత్నాలు చేయడం మొదలుపెట్టింది ఫ్రూటీ. భార్యతో నవ్వుతూ గడిపేస్తూ ఉన్నాడు విక్కీ. ఇక్కడ వివిన్ కిందకి వెళ్ళేసరికి అక్కడ రాధిక కనిపించడంతో నవ్వుతూ ఆవిడతో మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు మా విరాట్ ఫ్రెండ్వా నిజంగా? అడిగింది రాధిక అనుమానంగా. అవును, అయినా మీకు ఆ డౌట్ ఎందుకు వచ్చిందా ఆంటీ? అడిగాడు వివిన్. మా విరాట్ ఇంత మంచి అబ్బాయితో స్నేహం చేస్తున్నాడంటే నాకు కొంచెం ఆశ్చర్యంగా అనిపించింది అంతే అంది రాధిక. విరాట్ కూడా మంచివాడే కదా ఆంటీ? అన్నాడు వివిన్. వాడు మంచివాడే, కాకపోతే ఇంతకు ముందు బాధ్యత గురించి తెలిసేది కాదు, కానీ ఇప్పుడు బాధ్యత గురించి కూడా బాగా తెలిసింది, మంచిగా మారాడు అంది రాధిక. ఇక కొంచెం సేపు ఆవిడతో మాట్లాడి అక్కడి నుంచి తన రూంలోకి వెళ్ళిపోయాడు. ఇక రాధిక కూడా తన రూంలోకి వచ్చేసరికి తననే కోపంగా చూస్తూ ఉన్న సత్య కనిపించాడు. ఏంటే విక్కీగాడి పెళ్ళాంకి అన్ని సేవలు చేస్తున్నావు, దానికి పళ్ళిస్తున్నావు, టైం టు టైం ఫుడ్ పెడుతున్నావు, ఎవడి సొమ్ము ఎవడికి పెడుతున్నావు? ఇంకొకసారి ఆ విక్కీగాడి పెళ్ళానికి నువ్వు తినడానికి కానీ తాగడానికి కానీ ఏమైనా ఇచ్చినట్టు తెలిస్తే నిన్ను చంపేస్తాను అన్నాడు సత్య కోపంగా రాధిక వైపు చూస్తూ. ఆ అమ్మాయి నీ కూతురే కదా, నీ రక్తం పంచుకొని పుట్టింది కదా, దాని తల్లిని చంపేశారు, పాపం కడుపుతో ఉంది, కనీసం టైంకి ఫుడ్ కూడా పెట్టరా? పెట్టడం తప్పు అంటే నేను తినడం మానేసి అయినా సరే తనకి పెడతాను, తనకి ఫుడ్ ఆపమంటే నేను ఊరుకోను అంది రాధిక కూడా సీరియస్గా. ఏంటే ఎవరిని చూసుకొని నీకు ధైర్యం వచ్చింది? ఆ విక్కీగాడు ఏదో చేస్తాడు అని నువ్వు అనుకుంటున్నావా? వాడు ఏమీ చేయలేడు. భవానీ వదినని లాక్ చేసినంత మాత్రాన మమ్మల్ని ఓడించాను అనుకోవడం వాడి మూర్ఖత్వం. ఎలాగైనా ఆ వృషాలిని చంపేసి విక్కీగాడికి నిహారికని ఇచ్చి పెళ్లి చేస్తాను, చూస్తూ ఉండు అన్నాడు సత్య. అలా పెళ్లి చేసుకోవడానికి నీ కూతురు ఒప్పుకోవాలి కదా అంది రాధిక. ఆ మాటకి కోపంగా రాధిక జుట్టు పట్టుకుని వెనక్కి లాగి అక్కడే ఉన్న కబోర్డ్కి తన తలని ఢీకొట్టాడు. అమ్మా అంటూ నొప్పికి అరిచింది రాధిక. నువ్వు దాని మనసులో విక్కీ మీద ఉన్న ఆలోచనలన్నీ పక్కకి పెట్టాలి అన్న ఉద్దేశాలు ఉంటే మార్చుకుంటే బాగుంటుంది. ఇప్పుడు చెప్తున్నాను, నిహారిక చచ్చిపోయినా సరే దాని శవంతో అయినా విక్కీకి పెళ్లి చేస్తాను. వాడు నాన్న తర్వాత బ్లాక్ సర్పెంట్కి కింగ్గా చేస్తాను అన్నాడు సత్య. నువ్వు గాని మధ్యలో దూరితే ఇన్నాళ్ళు నిన్ను చంపకుండా వదిలేశాను, కానీ ఇప్పుడు చంపడానికి కూడా వెనకాడను, అది గుర్తు పెట్టుకొని మసులుకుంటే బాగుంటుంది అంటూ కోపంగా అరిచి చెప్పాడు. తన జుట్టు వదిలేసి అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయాడు సత్య.
తల నుంచి ధారగా రక్తం కారిపోతుంది. ఇంకొక వైపు జుట్టుని గట్టిగా పట్టుకోవడం వల్ల తల మొత్తం భారంగా అయిపోయి తిరుగుతున్నట్టు అనిపిస్తూ ఉంటే కష్టంగా ఫస్ట్ ఎయిడ్ బాక్స్ వైపు అడుగులు వేసింది. అప్పటి వరకు విండోలో నుంచి జరిగింది చూసిన వివిన్ ఫాస్ట్గా లోపలికి వెళ్ళి ఆవిడని మంచం మీదకి కూర్చోబెట్టి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసి ఆవిడ దెబ్బని క్లీన్ చేసి ఆయింట్మెంట్ రాసి బ్యాండేజ్ వేశాడు. అయ్యో నీకెందుకు బాబు శ్రమ, నేను చేసుకుంటాను అంది రాధిక. ఇదే మీ ప్లేస్లో మా అమ్మ ఉంటే నేను చెయ్యనా చెప్పండి? మీరు కూడా మా అమ్మ లాంటి వాళ్ళే, మీరు అలా ఏం అనుకోకండి ఆంటీ అంటూ ఒక ట్యాబ్లెట్ తీసి ఆవిడకి ఇచ్చాడు వివిన్. ఇప్పుడు మీకు ఎలా ఉంది, పర్వాలేదా, లేదంటే హాస్పిటల్కి వెళ్దామా అడిగాడు వివిన్. అయ్యో పర్లేదు బాబు, నాకు ఇదంతా అలవాటే, ఈ మాత్రం దానికి హాస్పిటల్ వరకు ఎందుకు, తగ్గిపోతుంది అంది రాధిక. రాధిక పరిస్థితి చూసిన వివిన్ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అసలు వాడు మనిషేనా? కట్టుకున్న భార్యని ఇంత హింసిస్తున్నాడా? ఛీ, వీళ్ళని ఎలా కొట్టినా పాపం లేదు అనుకుంటూ కొంచెంసేపు అక్కడే ఉండి ఆవిడతో మాట్లాడి అప్పుడు బయటికి వచ్చాడు. వివిన్ బయటికి వచ్చిన ఒక పావు గంటకి తల్లి దగ్గరికి వెళ్ళింది నిహారిక. అక్కడ తల్లి తలకి కట్టు కట్టి ఉండటం చూసి, మమ్మీ ఏమైంది, డాడీ మళ్ళీ నిన్ను కొట్టాడా అడిగింది నిహారిక. మీ డాడీకి ఇదేం కొత్త కాదు కదమ్మా అంది రాధిక. తల్లి పడుతున్న బాధ చూస్తూ ఉంటే ఏడుపు ఆగటం లేదు నిహారికకి. తల్లిని గట్టిగా హత్తుకొని ఏడుస్తూ ఉండిపోయింది. రాధిక కూతుర్ని దూరం జరిపి తన కన్నీళ్లు తుడిచి, ఏం కాదు అని చెప్తున్నానా, ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు అంటూ కూతురి కన్నీళ్లు తుడుస్తూ అడిగింది. ఫస్ట్ ఎయిడ్ ఎవరు చేశారు? నువ్వే చేసుకున్నావా? నన్ను పిలవాల్సింది కదా అడిగింది నిహారిక బాధగా. అయ్యో నేను చేసుకోలేదురా, మీ విరాట్ అన్నయ్య ఫ్రెండ్ ఉన్నాడు కదా వివిన్, తనే నాకు ఫస్ట్ ఎయిడ్ చేసి ట్యాబ్లెట్ కూడా ఇచ్చాడు అంది రాధిక. వివిన్ గారు ఇచ్చారా అనుకుంటూ ఆలోచిస్తూ ఉండిపోయింది నిహారిక. సరే నువ్వు కొంచెం సేపు రెస్ట్ తీసుకో, నేను ఒకసారి అతనిని కలిసి అతనికి thanks చెప్తాను అంటూ అక్కడి నుంచి బయటికి వచ్చి వివిన్ కోసం వెతుకుతూ ఉంది. ఒక 5 నిమిషాలకి తన ముందు ప్రత్యక్షమయ్యాడు వివిన్. ఏంటి అప్పటినుంచి నా కోసమే వెతుకుతున్నావా తింగరి అడిగాడు వివిన్ నవ్వుకుంటూ. హలో, ఏదో మా మమ్మీకి ఫస్ట్ ఎయిడ్ చేశారు అని మీకు thanks చెప్దాము అని వచ్చాను, దానికి నాకు తింగరి అని పెడతారా అడిగింది నిహారిక కోపంగా. వివిన్ నవ్వుకుంటూ, నువ్వు నిజంగా తింగరదానివి, అందుకే నిన్ను తింగరి అని పిలుస్తున్నా. మర్యాదగా మీ మాటల్ని వెనక్కి తీసుకోండి, లేదంటే మీరు చాలా కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేయాల్సి వస్తుంది అంటూ కోపంగా చెప్పేసి అక్కడి నుంచి 2 అడుగులు ముందుకి వేసి వెనక్కి తిరగకుండానే, అండ్ బై the way మా మమ్మీకి ఫస్ట్ ఎయిడ్ చేసినందుకు చాలా thanks అంటూ చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది నిహారిక. వెళ్తున్న నిహారిక వైపే చూసి నవ్వుకుంటూ ఉన్నాడు వివిన్. నిహారిక అక్కడి నుంచి విక్కీ దగ్గరికి వెళ్ళింది. ఏమైపోయావు ఇందాక అంతా? అడిగింది ఫ్రూటీ చెల్లెలి వైపు చూస్తూ. ఏం లేదక్కా, కొంచెం సేపు పడుకున్నాను, ఆ తర్వాత మమ్మీ దగ్గరికి వెళ్ళాను అంటూ చెప్పడం ఆపేసింది. నిహారిక ఏమైంది, ఎందుకు డల్గా ఉన్నావు? అయినా నువ్వేడ్చావా? అడిగాడు విక్కీ డౌట్గా. బావా, అది డాడీ మళ్ళీ మమ్మీని కొట్టాడు, మమ్మీ తలకి దెబ్బ తగిలింది, వివిన్ గారు చూసి బ్యాండేజ్ వేశారు అంటూ జరిగింది మొత్తం చెప్పింది నిహారిక. అప్పుడే అక్కడికి వచ్చిన వివిన్ విక్కీకి సైగ చేశాడు పక్కకి రమ్మని. విక్కీ పక్కకి రాగానే సత్య ఇంకా రాధిక మధ్య జరిగిన సంభాషణ మొత్తం చెప్పాడు. కానీ విక్కీ, నేను అనుకున్న దానికంటే వీళ్ళు ఇంకా డేంజరస్గా కనిపిస్తున్నారా. కనీసం కట్టుకున్న భార్య అని కూడా లేకుండా అలా ఎలా ప్రవర్తించగలిగారు? అడిగాడు వివిన్ అసహనంగా. వాళ్ళు మనుషులైతేనే కదరా, పాపం రాధిక అత్తని పెళ్లి చేసుకున్న క్షణం నుంచి టార్చర్ చేస్తూనే ఉన్నారు అన్నాడు విక్కీ అసహనంగా. నువ్వు చెప్పిన పని ఆల్మోస్ట్ డన్ అన్నాడు వివిన్. ఆ మాటలు విన్న విక్కీ పెదాలు క్రూరంగా విచ్చుకున్నాయి. మొత్తం కంప్లీట్ అయ్యాక నాకు ఒకసారి ఇన్ఫర్మేషన్ ఇవ్వు, అప్పటి వరకు చూసుకో, ఇక అప్పటి నుంచి మిగతా కథంతా నేను చూసుకుంటా అన్నాడు విక్కీ. సరేరా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు వివిన్. ఇక విక్కీ లోపలికి వచ్చి కోపంగా కిందకి వెళ్ళాడు. నిహారిక, విక్కీ ఎందుకు ఇంత కోపంగా ఉన్నాడు? నాకు తెలిసి ఈరోజు డాడీకి మూడింది అంది నిహారిక. పద మనం పెద్దమ్మ దగ్గరికి వెళ్దాం. అక్క, బావ నిన్ను రూమ్ దాటి బయటికి రావద్దు అని చెప్పాడు కదా, మళ్ళీ ఎందుకు? అరే ఇంట్లోనే ఉన్నాడు కదా విక్కీ, అండ్ వివిన్ గారు కూడా ఉన్నారు, సో మనకి ప్రాబ్లం ఏమీ లేదు, వెళ్దాంరా అంటూ చెల్లెల్ని తీసుకుని వెళ్ళింది ఫ్రూటీ. విక్కీ నేరుగా సత్య దగ్గరికి వెళ్ళి సత్య షర్ట్ కాలర్ పట్టుకొని, నీకు మొన్నే చెప్పాను రాధిక అత్త మీద ఈగ వాలినా కూడా నేను సహించను అని, కానీ నువ్వు మళ్ళీ మళ్ళీ అదే తప్పు చేస్తున్నా, ఈసారి నీ తప్పుల్ని క్షమించేది లేదు అంటూ పైకి లేపి ముక్కు మూతి ఏకమయ్యేలాగా గట్టిగా ఒక పంచ్ ఇచ్చాడు విక్కీ.
ఏంటి విక్కీ, ఊరుకుంటుంటే చాలా ఎక్కువ చేస్తున్నావు? మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు. నువ్వు ఏం చేస్తున్నా మా చెల్లి కొడుకువి అన్న ఒకే ఒక్క కారణంతో సైలెంట్గా ఉన్నాము. కానీ దాని ఉద్దేశం నీకు నచ్చినట్టు నువ్వు చేసుకోవచ్చు అని కాదు, అర్థమవుతుందా అన్నాడు భూషణ్. నువ్వు ఇంకా హాస్పిటల్కి పోలేదా? పోతావేమో అనుకున్నానే, వెళ్ళి నీ చెకప్లేవో చేయించుకొని రా అన్నాడు విక్కీ యాటిట్యూడ్గా. ఆ మాటకి భూషణ్ ఏదో మాట్లాడేలోపు వర్మగారు అక్కడికి వచ్చి కొడుకుల వైపు చూస్తూ, సైలెంట్గా ఉండండి. అయినా సత్య, నువ్వు మళ్ళీ కోడల మీద చేయి చేసుకున్నావా? నువ్వు ఈ జన్మకి మారవు అంటూ కొడుకు మీద అరిచారు వర్మగారు. నాన్న, మీరు నన్ను అంటున్నారా అడిగాడు సత్య అసహనంగా. సత్య, జస్ట్ బీ క్వైట్ అంటూ మనవడి వైపు చూస్తూ, నువ్వెళ్ళు విక్కీ అంటూ మనవడిని పంపించేశారు వర్మగారు. రూమ్ దగ్గరికి వెళ్ళి చూసేసరికి నిహారిక, ఫ్రూటీ ఇద్దరూ లేకపోవడంతో వాళ్ళు రాధిక దగ్గరికే వెళ్ళుంటారు అనుకుని అక్కడికి వెళ్ళాడు విక్కీ. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను. Bye bye.